ఏలూరు నగరంలో శ్రీ వినాయక చవితి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఏలూరు 2 టౌన్ చేపలతూం ఠాగూర్ సెంటర్ వద్ద వినాయక ఫ్రెండ్ సర్కిల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి కమిటీ సభ్యులు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 51 సంవత్సరాల నుంచి గణపతి నవరాత్రి మహోత్సవాలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, ఈ నేపథ్యంలో 9 రోజులు ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని భక్తులు పాల్గొనాలని కోరారు. ఈ గణనాథుణ్ణి పూజించడం వలన కోరుకున్న కోరికలు తీరటంతో పాటు అవిఘ్నాలు తొలగుతాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో చిప్పాడ ఆనంద్ కుమార్, సరిది రాజేష్, సుబ్బారపు జానకిరామయ్య, కొట్టైడు చందు, కలిశెట్టి వాసు, కోటినాథం బిజీ, తుమరోతు పండు, దన్నాన సుధాకర్ రావు, బొంతు చిన్నారావు, మజ్జి మనీష్ తదితరులు పాల్గొన్నారు. దెందులూరు నేషనల్ హైవే 16 వద్ద ఉన్న శ్రీ కేవీ లక్ష్మీనారాయణ ఫిల్లింగ్ స్టేషన్ వారి 25వ వార్షికోత్సవ మరియు వినాయక చవితి శుభాకాంక్షలు.
నా పేరు సరి రాజేష్ అండి. ముందుగా ఏలూరు నగర ప్రజలకి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి. మా వినాయక చవితి మనం ప్రత్యేకత ఏమిటంటే 1983 మా పెద్దలు ఇక్కడ వినాయక చవితి మొదలు పెట్టడం జరిగింది. అప్పుడు వినాయక చవితికి రవీంద్ర భారతి కళా మండలి అనే పేరు పెట్టి వినాయక చవితి 51 సంవత్సరాలు ఈ రోజుకి కూడా ఎటువంటి ఆటంకము లేకుండా నిరంతరము కూడా ప్రతి వినాయక చవితి ప్రతి సంవత్సరం ఎటువంటి ఇబ్బందులు లేకుండా చేయగలుగుతున్నామంటే ఆ స్వామివారి కృప మా అందరి మీద ఉందండి. వినాయక చవితి లాస్ట్ ఇయర్ 50 సంవత్సరాలు పూర్తి చేసుకుని 51 సంవత్సరాలకు అడుగు పెట్టాము. అడుగుపెట్టి చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ వినాయక చవితి పూజా కార్యక్రమాలు చేస్తే ఇక్కడ ప్రజలకి, ఈ వీధి ప్రజలకి, ఈ చుట్టుపక్కల ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆనందంగా ఆయు ఆరోగ్యాలతో శుభ్రంగా ఉంటారని మాకు నమ్మకం. మా పెద్దలు మాకు నేర్పించిన సంస్కారం ప్రకారము ఇక్కడ వినాయక చవితి నిరంతరం చేస్తూ ఉంటున్నాం. కుర్రాళ్ళ ఉత్సాహంతో చిన్న చిన్న టపాసులు కాల్చి స్వామివారి నిమజ్జనం అంత అత్యంత వైభవంగా స్వామివారిని మేము నిమజ్జన కార్యక్రమం తెలియజేస్తూ, అలాగే అది కాకుండా ప్రతి సంవత్సరం కూడా నిమజ్జనం అయిన తర్వాత దాదాపు 3000 మందికి కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది చాలా సంతోషదాయకంగా అనిపిస్తుంది మాకైతే కనుక.
శ్రీ గురుభ్యో నమః. ఓం ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వసమానయ స్వాహ. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ లక్ష్మీ గణపతి హోమం, లక్ష్మీ గణపతి నిత్య పూజ ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు చాలా ఎన్ని సంవత్సరాలు, 50 సంవత్సరాల నుంచి నేను కూడా ఇక్కడ పూజలో పాల్గొంటున్నాను, చేస్తున్నాను.
దాదాపు 50 సంవత్సరాలు, 51 సంవత్సరం, 30 సంవత్సరాలు బట్టి చేస్తున్నారు.
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నన్ను కూడా కాకేస్తున్నారు. వాళ్ళు అత్యంత వైభవంగా ప్రతి పూజ లక్ష్మీ గణపతి హోమం కూడా చేస్తున్నారు. ఎందుకంటే హోమం చేయటం మూలకంగా అనేక విఘ్నాలు కూడా తొలగిపోతాయి. తర్వాత గరికి పూజతోటి పూజ కూడా స్వామివారికి చేస్తున్నారు. గరికి పూజతోటి ఆయనకి ఇష్టమైన గరికతోటి పూజ చేస్తే అనుకున్న కార్యక్రమం యద్భావం తద్భవతు, వారి మనసులో ఏదైతే కోరికలు ఉంటుందో ఆ కోరికలన్నీ కూడా ఆ స్వామివారు నెరవేరుస్తారు. కాబట్టి ఆ గణపతి పూజ విఘ్నాలు అన్నీ కూడా తొలగిపోవటానికి విఘ్న ఉత్పత్తి, విఘ్నేశ్వరుడు ఆధిపత్యము, తర్వాత శమంతకమణి యొక్క ఆ యొక్క కథను విని ఆ అక్షంతలు శిరస్సును వేసుకుంటే ఆ చంద్రుడు చూసినా ఎవరికి నీలాపనిందలు ఉండవు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా కథను విని అక్షంతలు వేసుకుంటారు. ఇక్కడికి వచ్చి అందరూ కూడా ఆ శ్రద్ధతోటి భక్తితోటి ఈ యొక్క పూజ చేసి అందరూ కూడా సుఖ సంతోషాలు భోగ భాగ్యాలతోటి తొగుతుంటున్నారు.
దెందులూరు డైనమిక్ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారికి, దెందులూరు గ్రామ ప్రజలందరికీ, అధికారులకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, జనసేన బీజేపీ నాయకులకు శ్రీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇట్లు తోట ఏసమ్మ, సర్పంచ్, దెందులూరు గ్రామం.